హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇది లేయర్గా అప్పుడు కిచెన్ వేస్ట్తో నింపాను కదా, ఆ డ్రమ్ము మూత పైదండి ఇది. అదే అడుగుది కన్నం ఉంటుంది కదా ఓపెన్గా, అదన్నమాట. రేకు వేసాం కదా ప్లాస్టిక్ది గ్యాప్లో, ఆ డ్రమ్ అన్నమాట కిచెన్ వేస్ట్తో నింపింది. ఖాళీగా ఉంది కదా, మనకి ఎరువు అయ్యే లోపల తోటకూర వస్తుందని తోటకూర జల్లాను. ఎంత బాగా వచ్చింది చూసారా. అయినా ఇప్పుడు వర్షాలకి ఆకు పురుగు తినేస్తుందండి. ఇదిగోండి ఆకంతా పీకేస్తున్నాను. పీకేసి మొక్క వేయాలి కదా, అందుకని ఫ్రై చేసుకోవచ్చు లేతగా ఉన్నప్పుడే. ఇప్పుడు మొత్తం పీకేస్తానండి. మొక్క కూర ఉన్నప్పుడే ఫ్రైకి బాగుంటుందండి, పప్పులో వేసుకున్నా బాగుంటుంది. మొత్తం తీసేస్తున్నానండి. ఇదంతా తోటకూరే. చూసారా ఎంత బాగా వస్తుందో మనకి. ఇలాగా ఖాళీగా ఏదున్నా కానీ కుండీలు ఇలాగా కొన్ని విత్తనాలు వేసుకున్నామంటే తోటకూర ఇంత బాగా మొలుస్తుందండి. వర్షాకాలం ఆకుకూరలు పురుగు తినేస్తాయండి ఎక్కువ, మనకు కనిపించే పురుగు, చిన్న పురుగులు ఉంటాయి. అందుకని ఇంకా మొత్తం తీసేస్తున్నాను. ఫ్రై చేసుకోవచ్చని పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇది చాలా బాగుంటుంది, మన ఇంట్లో పండించుకున్న తోటకూర కదా. గడ్డి ఉంటుందండి, ఇలాగ గడ్డి తీసేయాలి. కట్ చేసేటప్పుడు మొత్తం కట్ చేసేసుకుంటాం. గడ్డి ముందే తీసేసుకుంటే పిచ్చి మొక్కలు కూడా ఉంటాయి అక్కడక్కడ, అలాంటివి కూడా తీసేయాలి. తోటకూర మాత్రం బాగా వస్తుందండి. ఎక్కడ మనం జల్లినా కానీ విత్తనాలు బాగా వస్తుంది. అన్ని కుండీల్లో వేసానండి కొన్ని కొన్ని విత్తనాలు అలాగా. అవన్నీ మనకి అన్ని మొలిసినాయి, అన్నిట్లో ఉంది తోటకూర. అవసరం ఉన్నప్పుడు అప్పుడప్పుడు కట్ చేసి పప్పులో వేసుకుంటున్నాం.
ఎంత వచ్చిందో చూడండి. ఆకులు పురుగు తినేస్తుందండి. ఇగోండి ఇలాగా ఇవన్నీ తీసేయాలి మనం కట్ చేసుకునేటప్పుడు. ఎంత క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వంట చేసుకోవాలి. పప్పులో కానీ ఫ్రై కానీ చేసుకోవాలి. ఈ డ్రమ్ కూడా బాగా ఎరువు తయారైందండి. లేయర్ ప్రకారం నింపాను కదా, చూసారు కదా, వీడియో తీసాను కదా. కిచెన్ వేస్ట్, ఎండాకు, వేపాకులు, పసులు ఎరువుతో. అందువల్ల మట్టి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఎరువు బాగా తయారైందండి. ఇంకా పళ్ళ మొక్క వేసేసుకోవచ్చు, రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత తోటకూర వచ్చిందో. ఇంకా చిన్న మొక్క అండి ఇది. అదే ఇంకా బాగా పొడవుగా ఎదిగితే కనుక ఇంకా ఒక అంత అవుతుంది. ఇంకా పురుగు తినేస్తుందని కట్ పీకేసాను. ఇదైనా బాగానే ఉంటుంది మనకి పప్పులోకి, పప్పులో వేసుకోవచ్చు, అలాగే ఫ్రై చేసుకోవచ్చు. ఇంతేనండి వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.